నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers JNTU metro station దగ్గర ఉన్న స్టోర్కి వచ్చారండి. విజయ్ బ్రదర్స్ నుంచి అసలు ఏ చీర కా చీర చక్కటి ధరలో మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. విజయ్ బ్రదర్స్ అనగానే మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, వెంకటగిరి, గద్వాల్ పట్టు, అలాగే టస్సర్ ఇటువంటి శారీస్ గుర్తుకొస్తాయి. డిజైనర్ శారీస్ అయితే చెప్పనక్కర్లేదు. కానీ ఇప్పుడు కొత్తగా సరికొత్తగా సరికొత్త ధరలతోటి మన ముందుకు వచ్చారు. మార్కెట్ కంటే కూడా ఇంకా తక్కువ ధరలో ఉండేటట్టుగా కేర్ తీసుకుంటూ ప్రతి చీర ఇస్తూ వస్తున్నారు. మరి ఈ రోజు చీరలేంటో పరిమళ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాము.
ఈ రోజు మనం చూపించే చీరలు
బాందిని శారీస్ అండి, బాగుంటాయి.
బాందిని శారీస్.
జార్జెట్ పైన టసర్ జార్జెట్ మంచి వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, అసలు బాందిని అంటే అందరూ ఇష్టపడతారు కదా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే. నాకైతే బాందిని చాలా ఇష్టం అండి. బాందిని చీర నేను ఎప్పుడు షూట్ చేసినా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి, అంత ఇష్టపడుతూ ఉంటారు. సో ఇవి మనకిప్పుడు సంక్రాంతి స్పెషల్గా ఎటువంటి బడ్జెట్లో ఉన్నాయి?
మన దగ్గర 4000 చేంజ్ నుంచి 5, 6, 7, 8 వరకు మంచి వెరైటీ.
అచ్చా, మంచిగా ఉంది. ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో వెళ్ళొచ్చు కదా. మరి ఆలస్యం చేయొద్దు, శారీ చూపించేద్దాం. ఫస్ట్ ఫస్ట్ మంచి గ్రీన్ అండి, ఎంత బాగుందో. హ్యాండ్ బాందిని ఇదంతా కూడా, ఇది వీవింగ్ వస్తుంది.
కంచి బార్డర్తో మంచి చిన్న చిన్న బుటా ఇచ్చి బాగా వచ్చిందండి. కంచి బార్డర్.
చాలా బాగుంది. పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినట్టున్నాడు కదా,
ఇది ఇది ఇక్కత్ డిజైన్ వస్తుంది దీంట్లో.
ఇక్కత్ డిజైన్, పటోలా డిజైన్ ఇచ్చారండి. ఇదే బ్లౌజ్ వచ్చింది, అదే ఈ చీర స్పెషల్. మళ్ళీ మీరు చక్కగా బ్లౌజ్ ఎల్లో శారీకి అట్లా అయినా కూడా పెడప్ చేసుకోవచ్చు.
వేరే శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి డిజైన్ కొంచెం ఇలా పట్టుకుంటేనే తెలుస్తుంది.
అది ఒక్కసారి మనం ఇది పాలిషింగ్ చేయించేస్తే ఇలా పట్టు చీరలా అయిపోతుందండి. ఎంత బాగుందో శారీ. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఈ శారీ కాస్ట్ 6210 అండి.
సారీ, అచ్చా, 6210 రూపీస్ ఉందండి.
6210. ఇది హోల్సేల్ రేట్స్ మేడం, చాలా తక్కువ ఉంటుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది పటాన్ పటోలా స్టైల్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది మంచి మెరూన్. బాందిని అనగానే గ్రీన్ ఎలాగా పింక్ ఎలాగా మనం ఇష్టపడతామో మెరూన్ అండి. మెరూన్ కూడా బాందినిలో చాలా బాగుంటుంది. ఒక్క చీర బాందినిది కొనుక్కుంటే ప్లస్ కంచి బార్డర్ కూడా ఉంది కాబట్టి పార్టీ వేరుగా చాలా బాగుంటుంది. ప్లస్ సంక్రాంతి స్పెషల్, ఎంత బాగుందో సంక్రాంతి, నిజంగా సంక్రాంతి స్పెషల్ శారీసే. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి జరీతోటి చాలా బాగున్నాయండి శారీస్.
బ్లౌజ్
ఇది కొంచెం వేరే కొత్త కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఇవి వచ్చి 6210 రూపీస్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మూడొక కలర్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్
ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుందండి, చాక్లెట్ కలర్లోకి వచ్చింది. కొంచెం ఫ్యాబ్రిక్ మనకి పట్టు ఉన్నట్టుగా ఉంటుంది, చినియా పట్టు ఉంటుంది కదా అలా ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్, కొత్త కలెక్షన్ కొత్తగా వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ హైలైట్ అండి పరిమళ గారు కదా, బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది మనకి మ్యాటీ వీవింగ్ ఇచ్చారు, మ్యాటీ వీవింగ్ స్టైల్ ఇచ్చారు. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి? పళ్ళు కూడా మంచిగా ఎక్కువ హెవీగా పళ్ళు ఇచ్చారు.
పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్.
మొత్తం మ్యాటీ వీవింగ్ ప్లెయిన్ ఇచ్చారు దీనికి. ఇది ఎంతవరకు ఉండొచ్చు ఒకసారి ఇది కూడా ధర చూడండి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అచ్చా, 5455 అండి.
5455.
ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుంది. ఆ పటాన్ పటాల స్టైల్ అయితే ఇంకా బాగుంది. అందులో 4 కలర్స్ వచ్చాయి. ఇవి మామూలు సింపుల్ డిజైన్స్, అంటే మనకి మ్యాటీ డిజైన్ స్టైల్లో వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే పైతని బార్డర్లో పైతని స్టైల్ ఇచ్చారు వీవింగ్ అంతా కూడా. శారీ అంతా హ్యాండ్ బాందిని అండి. ఇంకా ఇప్పుడిప్పుడే ముళ్ళు మూటలు ఇప్పారు వీళ్ళు. ఎంత బాగుందో. మిడిల్లో సిల్వర్ బుట్టి వచ్చింది. ఇదంతా సిల్వర్లో మనకి మీనాకారి వీవింగ్ లాగా అలా ఇచ్చారు.
సిల్వర్ బుట్ట బాందిని మధ్యలో
మీకు పాలిష్ చేసేటప్పుడు చీర అందం మారిపోతుంది కదా.
చాలా బాగుంటుందండి.
పళ్ళు పళ్ళు కూడా పైతని పళ్ళు వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజు సిల్వర్లో వచ్చింది. పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి, ఎవరికైనా కూడా. సంక్రాంతి స్పెషల్ శారీస్. ఇది ధర ఎంతవరకు ఉండొచ్చు? ఇది 6210 రూపీస్ ఉందండి. ఇది పైతని వీవింగ్ వచ్చింది కదా, కొంచెం కాస్ట్ పెరిగింది. సేమ్ అందులో మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు లైట్ కలర్ కావాలనుకుంటే మీరు ఈ కలర్ ప్లాన్ చేసుకోవచ్చు. లావెండర్ బాగుంది, లైట్, రెండు కలర్స్ కూడా బాగున్నాయి.
బ్లౌజ్
6210 రూపీస్. కొంచెం ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే మనకి చినియా పట్టు ఉంటుంది చూసారా, ఆ పట్టు స్టైల్లో ఉందండి. హ్యాండ్ బాందని.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు మేడం. 6 to 10.
6210. Next black. ఇది మనకి ఏమంటారంటే సెలబ్రిటీ కలర్ అంటారండి. అద్భుతంగా ఉంది అసలు. పళ్ళు ఇలా పట్టుకోండి, బార్డర్లో ఎంత బాగా ఇచ్చారంటే ఇలా వచ్చిందండి వీవింగ్ స్టైల్ ఇలా వస్తుంది. సిల్వర్ హైలైట్ చేశారు. ఇదంతా మీనాకారి వీవింగ్. మిడిల్లో కూడా అదే మీనాకారి వీవింగ్ ఇచ్చారు. సిల్వర్ బార్డర్ మీద ఇదంతా వచ్చింది. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం?
ప్లెయిన్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ కూడా బాందినితో వచ్చి మనకి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది.
ప్లెయిన్ వచ్చి బాందిని ఇస్తాడు.
చాలా బాగుంది శారీ అయితే. పళ్ళులో కూడా వీవింగ్ ఉందండి, చాలా బాగుంది. ఎంతవరకు ఉందో ఇది ఒకసారి ధర చూడండి.
6 to 10.
ఇది అంతే 6210 రూపీస్ అండి. ఇలా ఉంది శారీ. మీరు పాలిషింగ్ చేయించుకుంటే అసలు ఈ చీర అందం అంతా తెలుస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
Georgette.
బాందని ప్లస్ మీడియం మధ్యలో ఏంటంటే మనకి హ్యాండ్ బాందని చేశారు, చిన్న చిన్న బొట్టి వచ్చింది. కొంచెం జార్జెట్ చీర స్టైల్లో ఉంది కదండి.
జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లో.
అచ్చా, ప్యూర్ జార్జెట్కి మనకి రెండు వైపులా కూడా కడ్డీ బోర్డర్లా వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. పళ్ళు డిఫరెంట్గా వచ్చింది, మనకి పట్టు పళ్ళులా వచ్చింది. బ్లౌజ్ దీని హైలైట్.
బ్లౌజ్ బాగా ఇచ్చారు.
బ్లౌజ్
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
6210.
అచ్చా, ఇది కూడా 6210 రూపీస్ అండి. మనకి జార్జెట్ ఎంత బాగుందో శారీ. సింపుల్గా జార్జెట్ మనకి వర్క్ తోటి బ్లౌజ్ వచ్చింది. అంటే మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ శారీ కొంచెం హెవీగా పట్టు శారీ స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా మంచి కంచి మెరూన్. ఇది కొంచెం హెవీగా రెండు వైపులా కంచి బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మిడిల్లో మనకు చక్కగా వీవింగ్ వచ్చింది. ఇంత హడావుడిగా ఉంది ఈ చీర. ఇది మీకు తక్కువలో వచ్చిందండి, 3385కే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటా. బ్లౌజ్ చూపించండి.
పళ్ళు, blouse.
Plain Blouse 3385లో క్లాత్ బాగుంది. 6000 దాంట్లో కూడా క్లాత్ బాగుంది. అంటే 6000 కొంచెం ఫైన్ క్వాలిటీ అనుకోండి. ఇది కూడా బాగుంది. సేమ్ అదే ధరలో ఇది మనకి యాష్ కలర్, మంచి యాష్ కలరు. నెక్స్ట్ వచ్చి మంచి గ్రీన్ కలర్. 2 కలర్స్ ఉన్నాయి. 3385లో 2 కలర్స్ ఉన్నాయి. మాకు కాస్ట్ వద్దు, మాకు బాందిని కట్టుకోవాలని ఉంది కానీ బడ్జెట్లో ఉంటే బాగుంటుంది అనుకునే వారికి ఇది. ప్లస్ అది హ్యాండ్స్ కూడా బాందిని వచ్చిందండి. బ్లౌజ్కి చూసారు ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ బాందిని చేశారు. చిన్న చీర కూడా ఇంకా ముళ్ళు లాగాలి, ముళ్ళు కడతారని చెప్పాను కదా. బాందిని ఇది ఎలా వస్తుందంటే తెల్ల చీరకి ఇలా ముడులు కడతారు. ఇలా పట్టుకుని ఒక్కొక్క చీర ఇలా ఇలా కట్టి డై చేస్తారు. తర్వాత ఈ ముడిప్పేటప్పటికి మనకి ఇలా వస్తుంది. చాలా ప్రాసెస్ అండి. తక్కువ ధర శారీకి కూడా అంత హ్యాండ్ బాందిని చేశారు, అంటే ప్రింట్ కాదు. ఈ రెండు శారీస్ ఉన్నాయి ఇందులో. ఇది మళ్ళీ కొంచెం పెద్ద బార్డర్, ఇది కూడా బాగుంది. ఇది మనకి జార్జెట్ వస్తుందండి. జార్జెట్ మీద మొత్తం మనకి డిఫరెంట్గా వచ్చింది. ఎంత ఉందండి ఇది?
6210.
ఇది 6210. ఇందులో మనం ఇంతకుముందు ఒక కలర్ చూసాం కదా, ఇది ఒక కలర్.
బ్లౌజ్ కూడా.
మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నాకైతే ఈ కలర్ బాగా నచ్చిందండి. తీసుకోనా మా అన్న అని ఆలోచిస్తున్నా. ఆరెంజ్ కదా, ఎలా ఉంది ఒకసారి ఇది కూడా మిర్రర్ ఉంది, చూసుకుందా ఉండండి. బాగుంది, చాలా బాగుంది శారీ, మంచిగా ఉంది. మీకు నచ్చితే మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు తక్కువలో వస్తుంది, పక్కన పెట్టేయచ్చు అయితే.
తీసుకోండి.
3385 పక్కన పెట్టేయండి. చాలా బాగుంది శారీ. అంటే ఎక్కువ అయితే వద్దని కాదు, ఇది 6000 ఉంటుంది అనుకున్నా, తీరా చూస్తే ఇది మనకి 3385లో వచ్చిందండి. కంచి బోర్డరు, మంచి కలర్, ఆరెంజ్ కలర్,
పళ్ళు, బ్లౌజ్.
చాలా అందంగా ఉంది ఈ శారీ. నెక్స్ట్ సేమ్ అందులోనే మరొక కలర్, ఆ బడ్జెట్లోనే 3385లో మీకు చాలా మంచిగా బాగున్నాయండి. హ్యాండ్ బాందిని వచ్చింది, కంచి బోర్డర్ స్టైల్ ఇచ్చారు. ప్లస్ మళ్ళీ శారీలో బ్లౌజు కూడా బాందిని చేశారు. ఇలా వస్తుందండి శారీ. ఇక్కడ చూసారా బాందిని ముడి ఎలా ఉందో, ఆ చీర ముడి అలా కడతారనమాట. కట్టి ఆ ముళ్ళన్నీ ఇప్పుతూ వస్తారు. ఇప్పితే బాందిని ఇలా తయారవుతుంది.
పళ్ళు, బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 3385లో వస్తుంది. నెక్స్ట్ మంచి లెమన్ ఎల్లో, ఎంత బాగుందో శారీ. ఇది మళ్ళీ జార్జెట్ కదా, ప్యూర్ జార్జెట్ కాబట్టి మనకి ఇది 6210 రూపీస్కి వస్తుందండి.
ప్యూర్ జార్జెట్.
బార్డర్ దగ్గర ఎక్కువ బాందిని చేశారు, పైన కంటే కూడా దగ్గర దగ్గరగా బాందిని చేశారు. పైన కొంచెం దూరంగా చేస్తూ చాలా డిఫరెంట్గా ఇచ్చారు ఈ చీర.
బ్లౌజ్
బ్లౌజ్ హైలైట్ అండి, చిన్న బుట్టితో. సేమ్ అదే వెరైటీలో మరొకటి, ఇది కూడా బాగుంది. మంచి ash colour, self border plus blouse కూడా బాగా వచ్చింది. ఇది కూడా బాగుంది పరిమళ గారు, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది కూడా మీకు 6210 రూపీస్లో వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్
నెక్స్ట్ లోపల బాందిని తాళ్ళు దారాలు చూసారు ఎలా వచ్చాయో.
చూడండి.
తాళ్ళు అలా కడతారు, ఇన్ని దారాలు కడితే అప్పుడు ఆ చీర మీకు తయారవుతుంది. నెక్స్ట్ ఇది కూడా మంచి తూటుపు రంగు అండి. బార్డర్ వచ్చి మనకి పైతని బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా పైతని పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్
బ్లౌజ్ మనకి బ్రొకెట్ తోటి హ్యాండ్స్కి వచ్చిందండి. ఇది కూడా 6210 రూపీస్. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ సారీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే లైట్ బూడిద రంగు అంటారు, సిమెంట్ కలర్, ఆ కలర్లో పైతని బార్డర్ తోటి వచ్చిందండి. పైతని బార్డర్, పైతని పళ్ళు. ఇది మనకు రాదు, రోలింగ్ చేసినప్పుడు మనకి ఈ సాఫ్ట్ తోటి పట్టుతోటి ఇట్లా వస్తుందండి శారీ. సంక్రాంతి స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ అందులోనే నేను అనుకున్న కలర్ ఇందులో కూడా వచ్చింది.
ఇవి ఫినిషింగ్ అయినాక పొడవుగా వస్తుంది.
పొడవు వస్తుంది, శారీ కూడా సరిపోతుందండి, ఎలాంటి వాళ్ళకైనా సరిపోతుంది. కలర్ అయితే చాలా చాలా బాగుందండి, మంచి పీచ్ కలర్. మీకు కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ పైతని బోర్డర్ వచ్చిన వాటికి ఏంటంటే కొంచెం చినియా పట్టు క్లాత్లా వచ్చిందండి. ఇవి మీకు 6210 రూపీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది మళ్ళీ మీకు 3385లో మనం ఇంతకుముందు చూసాం కదా కంచి బోర్డర్, ఆ శారీ అండి. తక్కువలోనూ ఉన్నాయి మీకు, అలా అని 6000లో కూడా ఉన్నాయి. మీ ఇష్టం, మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ మీరు ట్రై చేయొచ్చు. ఏం లేదు, క్లాత్ ఫినిషింగ్ అనేది మారుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒకసారి అక్కడ రేట్ చూడండి, ఇది కూడా అంతే అనుకుంటా,
3380.
అంతే. ఇది కూడా బాగుంది, మంచి కలర్, కలర్ బాగుంది, బ్రైట్గా భలే ఉంది కలర్. ఒకసారి పాలిషింగ్ చేయించేస్తే పట్టు చీరలాగా సాఫ్ట్గా వచ్చేస్తాయండి.
వాళ్ళు
నెక్స్ట్ అందులో మరొకటి పింక్, మనకి ఇది కూడా బాగుంటుంది. బాందినీలో, రాజస్థానీ బాందినీలో ఏంటంటే రెడ్ ఒకటి, మెరూన్, పింక్, గ్రీన్ చాలా బాగుంటాయి, ఎప్పుడు కట్టినా కూడా బాగుంటాయి. ఇలా వచ్చింది. ఇది కూడా మీకు ఇంత బాగున్న చీర కూడా 3385లోనే వస్తుందండి. నెక్స్ట్ ఇది కొంచెం స్పెషల్ శారీ. బోర్డర్ వచ్చి పళ్ళు వచ్చి మనకి మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది.
అజ్రా
దీనికి ఏంటంటే మిడిల్లో బాందిని చేశారు, బార్డర్ రెండు వైపులా అజ్రక్ ప్రింట్ ఇచ్చారు, పళ్ళు కూడా అజ్రక్లో వచ్చింది. అజ్రక్ వచ్చి ఆ తర్వాత బ్లౌజ్ కూడా అలా వచ్చింది. ఎక్సలెంట్ శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇది 4250 అండి. బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది శారీ.
ఇది క్వాలిటీ బాగుంటుంది.
అసలు చాలా బాగుంది మేడం. ఇది ఇలా పట్టుకోండి, ఇది తీసుకుంటా నేను. చాలా బాగుంది శారీ, ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది మళ్ళీ 4000లో చేంజ్లో వస్తుంది. ఇందులో మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. అచ్చా, ఇంకో రెడ్ ఉందా? దాచావా చెప్పు, నేను కొనుక్కోద్దా? మీ బాలామణి దాచింది చూడండి. ఇది ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. మంచి రెడ్, రెడ్కి మంచి బ్లాక్, ఇంకా హైలైట్ అనమాట. ఇంకా కడితే అడిగి తీరాలి, అంత బాగుంది. అప్పుడు విజయ్ బ్రదర్స్ అని చెప్పండి, అంతే కదా మేడం?
పళ్ళు, బ్లౌజ్.
మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి బాందనీతో వచ్చిందండి. ఇవి 7000 అలా కూడా సేల్ చేస్తున్నారు. మనకి వీరి దగ్గర వచ్చి 4285 ఆ రేంజ్లో ఉందండి. ఒకసారి చూసి చెప్తా, అంతే 4250 ఆ రేంజ్లో ఉంది. ఇది ఒక కలర్ అజ్రక్ దాంట్లో ప్రింట్లో మనకి బార్డరు, పళ్ళు, బ్లౌజ్, మిడిల్లో బాందని. ఈ కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇంకా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. పాలిషింగ్ చేయించుకుంటే ఈ చీర అందమే వేరండి, చాలా బాగుంటుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చి మనకి అజ్రక్ ప్రింట్ తోటి బ్లౌజ్ వచ్చింది. 3385, 4250, 6210 ఈ రేంజెస్లో ఈ బాందిని శారీస్ ఉన్నాయి. మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళండి. నెక్స్ట్ శారీస్ కూడా చూసేద్దాం. ఈ చీరలు ఏంటి పరిమళ గారు?
ఇవి టస్సర్ మనము ప్యూర్ అమ్ముతున్నాం కదా, అలాగే సెమీ టస్సర్లో అంటే ప్యూర్ లాగానే ఉంటుంది.
అవును, అచ్చా, కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, డైలీ యూస్కి బాగుంటాయి.
క్వాలిటీ చూడండి చాలా బాగుంది. డైలీ యూస్కి బాగుంటుంది.
ఇదే ప్యూర్లో మనకి ఏంటంటే 5000లో డిజిటల్ ప్రింట్లో వస్తాయండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది 1925.
1925 బాగున్నాయి. బ్లౌజ్ ఎలా వచ్చింది? బాగుంది. ఇవి డైలీ యూస్కి బాగుంటాయండి.
బ్లౌజ్
ఫీల్ ఎలా ఉందంటే టస్సర్ శారీ ఉన్నట్టే ఉంది కదా, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇందులో ఏమైనా కలర్స్, డిజైన్స్ కొన్ని ఇలా పెట్టి ఇలా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. ఇవి
1925 రూపాయలండి, 1925 ఉన్నాయి ఈ శారీస్. ఇవి డైలీ యూస్కి బాగుంటాయి. టస్సర్కి రెప్లికా అని చెప్పచ్చు. మన ప్యూర్ టస్సర్ ఎలా అయితే డిజైన్స్ చూస్తామో అలాంటివన్నీ కూడా ఫ్యాన్సీ టస్సర్లో. క్వాలిటీ బాగుంది, స్మూత్ ఉంది క్లాత్ కూడా, డైలీ యూస్కి బాగుంటాయి.
ఇది తొందర
మీకు ఏదైనా నచ్చితే మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి, చాలా బాగున్నాయి. ఇంచుమించు ప్యూర్లో ఇచ్చినట్టే ఇచ్చారు కదా పరిమళ గారు డిజైన్స్ అన్నీ, ఆల్మోస్ట్ ప్యూర్ ఉన్నట్టే ఉన్నాయి.
ప్యూర్ లాగానే అసలు ప్యూర్లో వచ్చిన డిజైన్స్ అన్నీ వచ్చాయి.
మనం చేసాం కూడా లాస్ట్ వీడియో ప్యూర్ చేసాం.
ఇది వేరే, ఇది వేరే.
ప్యూర్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇలాగే బార్డరు, సేమ్ డిజిటల్ ప్రింట్ ఇలాగే ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఇవి మాత్రమే కాదు, ఇంకా 200-300 శారీస్ ఉన్నాయి. మీరు డైరెక్ట్
ఇవి విత్ బార్డర్తో, వితౌట్ బార్డర్, ఇట్లా బార్డర్ లేకుండా కూడా ఉన్నాయి మన దగ్గర.
అచ్చా ఓకే.
అది కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఇప్పుడు బార్డర్తో ఉన్నదైతే అచ్చం మనకి టస్సర్ ఉన్నట్టే ఉంది, ప్యూర్ టస్సర్ ఉన్నట్టే, కాకపోతే సెమీ వస్తాయి. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉందండి, డైలీ యూజ్గా మీరు వాడుకోవచ్చు, బాగుంది.
ధర రంగు మీకు నచ్చితే చక్కగా తీసుకోవచ్చు. 1925. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇది సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి వితౌట్ బార్డర్ కదండి.
వితౌట్ బార్డర్.
బార్డర్ కావాలంటే 1925 ఉంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 1790 అండి.
1795 ఉందండి. 99
1790.
790 1790. ఓకే, ఎంత గట్టిగా చెప్పిందో చూడండి పిల్ల. 1790 1790 ఉందండి ఇది. అవేమో 1925 ఉన్నాయి. ఇందులో కలర్స్కి వెళ్దాం మేడం.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగుంది, డైలీ యూస్కి బాగుంది.
డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
వర్క్ చేసేవారు హాయిగా డైలీ యూస్గా వాడుకోవచ్చు. హౌస్ వైఫ్స్ కూడా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. లైక్ ఎలా ఉందంటే చందేరి శారీస్ ఉంటాయి కదా, అలా ఉంది. ఇలా వేసేయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీరు చూసుకోవచ్చు. బ్లౌజులు కూడా బాగున్నాయి, క్లాత్ బాగుంది, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ మనకి స్పన్ క్లాత్ ఉంటుంది కదా బ్లౌజ్, అలా ఉంది. డైలీ యూస్ బాగుంటాయి. కొంచెం మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకుని నీడలో ఆరేయండి, మీకు ఏం చీర పాడవదు.
ఇవి డిజైన్స్.
సో ఈ శారీస్ మాత్రమే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ అంటే ఇంకా వాళ్ళు పార్సిల్స్ ఇప్పలేదు, అవన్నీ వరుసగా ఇప్పి ప్రైజ్ వేస్తున్నారు. సో మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న టస్సర్, ఫ్యాన్సీ టస్సర్ శారీస్, అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఇది మనకి టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో కొత్తగా వచ్చిన వెరైటీ అండి. కాకపోతే కొంచెం రిచ్గా ఉంది. బార్డర్ అంతా కూడా పైతని బార్డర్ స్టైల్ ఇచ్చారు. మీనాకారి వీవింగ్ వచ్చింది. మిడిల్లో కూడా మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. పళ్ళు మంచి రిచ్గా ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇది బ్లౌజ్
బ్లౌజ్ మొత్తం ఫుల్ బ్రోకెట్ తోటి వచ్చింది. అంటే కొంచెం హెవీగా మంచిగా ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోయేలాగా ఈ చీర ఉంది. ఇది ఎంతవరకు ఉంది?
5180 అండి.
అచ్చా, 5180లోనండి, కొత్త మోడల్ ఇది. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకోండి. చాలా అన్నీ కూడా బ్రైట్ కలర్స్, మొత్తం చాలా బాగున్నాయి. మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఆ తర్వాత టస్సర్ జార్జెట్లో బాగా క్లిక్ అయిన డిజైన్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఎంత క్లిక్ అయ్యాయోనండి ఈ శారీస్. ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
మీకు ఇంకా కావాలంటే పార్సిల్స్ ఇప్పాలి. మీరు స్టోర్ని విజిట్ చేసినప్పుడు అడగండి, వాళ్ళు మీకు చూపిస్తారు.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంక ఇది బాగా సక్సెస్ అయిన ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా బాగా ఇష్టపడుతున్నారు ఈ చీరలను.
అవునండి.
ఇవి ఎంత ఉన్నాయి?
3905 రూపీస్.
చాలా బాగుంది. 3095 ఉందండి. సారీ, 905 రూపీస్ అండి. తక్కువ. చాలా చోట్ల 4250, 4350 అలా కూడా ఉన్నాయి. అలా చూసుకున్నప్పుడు విజయ్ బ్రదర్స్లో మనకి 3905 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి.
ఇదైతే 3570
చాలా బాగున్నాయి. ఇదైతే 3570.
చాలా బాగున్నాయి ఇవైతే, చాలా బాగున్నాయండి. ఇది కొంచెం హెవీ వచ్చింది. సో ఈ టస్సర్ జార్జెట్ వీరి దగ్గర ఇది కూడా తక్కువ ధర ఉంది. అన్నిటితో పాటు ఇది కూడా చాలా తక్కువ ధరలో ఉంది. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. సంక్రాంతి కలెక్షన్గా చాలా వెరైటీస్ వచ్చేసాయి, పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు కూడా. ఫిబ్రవరిలో శుభకార్యాలు ఉన్నవారు పట్టు చీరలు అంటే గద్వాల, లేకపోతే మీరు వెంకటగిర, లేదు అని అనుకుంటే కంచిపట్టు, ఇలా జరీకోట, ఇలా ఏది కావాలంటే అది ఇక్కడ మీరు ప్లాన్ చేసుకుని ఆ తర్వాత పెట్టుబడి కూడా తీసుకోవచ్చు. 500 నుంచి ఉంటాయి కదండి,
పెట్టుబడికి చాలా వెరైటీస్ ఉన్నాయండి మా దగ్గర.
500 నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే విజయ్ బ్రదర్స్ వారి యూట్యూబ్ ఛానల్ ఉందా, ఛానల్ మీరు ఫాలో అయితే మీకు నచ్చినవి ఏమైనా కూడా మీరు రోజు అప్డేట్ చేస్తారు కదా, చక్కగా తీసుకోవచ్చు. స్పెషల్స్ ఉన్నప్పుడు నేను అప్డేట్ చేస్తాను, సో మన ఛానల్ ద్వారా తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you madam, thank you so much.
Welcome.